Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, ఓకేనా? సరే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? Okay, so personal reading charges కూడా నేను మీకు మెన్షన్ చేశాను, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, విదేశీ ప్రయాణాలు, కోర్ట్ ఇష్యూస్, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సరే, సో మనం ఈరోజు రీడింగ్ అనేది మనం స్టార్ట్ చేద్దాం, సరేనా? సో ఓకే, సో ఇంకోటి ఏంటంటే, సో ఎవ్రీ సండే వచ్చేసి నేను జనరల్గా లీవ్ తీసుకుంటున్నాను అన్నమాట. పర్సనల్ రీడింగ్ సంబంధించి ఎవ్రీ సండే నేను లీవ్లో ఉంటాను, ఓకేనా? సో ఎందుకంటే అట్లీస్ట్ ఒక్క రోజన్నా కొంచెం రిలాక్స్ అవ్వాలని చెప్పేసి సండే రోజు మాత్రం పర్సనల్ రీడింగ్ అనేది, ఓన్లీ సండే మాత్రం పర్సనల్ రీడింగ్ అనేది ఇవ్వ ఇవ్వబడదు, ఓకేనా? సో సండే వచ్చేసి నేను లీవ్లో ఉంటాను, పర్సనల్ రీడింగ్ అనేది ఇవ్వను సండే, ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి, సరేనా? ఓకే, సరే, మనం ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకోండి. మీ పార్ట్నర్ ముఖారవిందాన్ని, మీ పార్ట్నర్ ఫేస్, మీ పార్ట్నర్ డిఓబి తెలిస్తే డిఓబి ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, సరేనా? Seven of cups, five of pentacles, the high priestess, four of swords, page of cups, five of swords, three of pentacles, nine of wands, two of cups. Okay, so ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఒకరిని హింసించే ఎనర్జీ అన్నమాట. మీ పర్సన్ ఏంటంటే ఒకరిని హింసించే ఎనర్జీ అనేది క్లియర్గా చెప్తుంది. ఓకేనా? సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే నాకంటే గొప్ప వాళ్ళు అందగాళ్ళు లేరు అన్నట్లుగా చాలా యాటిట్యూడ్ చూపిస్తూ వచ్చారు. సో దీనికి కారణం కూడా మీరే. అంటే మీరే మీ పర్సన్ని ఒక అందలం ఎక్కించారన్నమాట. వాళ్ళు ఈరోజు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాటిట్యూడ్ చూపిస్తున్నారంటే దానికి కారణం కూడా మీరే. ఓకేనా? మీరే వాళ్ళని అట్టడుగున ఉన్న వాళ్ళని పైకి ఎక్కించారన్నమాట, అందలం ఎక్కించారన్నమాట. మీ మాటలతో, మీ లవ్తో, మీ కేరింగ్తో, మీ ఎమోషన్స్తో, ఫైనాన్షియల్ సపోర్ట్స్తో, మీ లవ్తో వాళ్ళని వాళ్ళకి లేని ఇంపార్టెన్స్ ఇస్తూ మీరు వాళ్ళని ఎక్కడో కూర్చోబెట్టారన్నమాట. సో వాళ్ళకి నేను ఇంతలా, సో అంటే వాళ్ళకి నేను ఇంత నా నా స్థాయి ఇదా అని అసలు వాళ్ళకి లేనిపోని ఇంపార్టెన్స్ ఇచ్చేశారు, లేనిపోని రికగ్నైజ్ రికగ్నైజేషన్ ఇచ్చారు. మీరే ఒక హై స్థాయి, అలాంటి మీరు ఆ పర్సన్ని ఒక లెవెల్ చూపించేసరికి వాళ్ళకి ఇంకా గర్వం పెరిగిపోయింది అన్నమాట. ఇక్కడ చూడండి, వాళ్ళు ఫైనాన్షియల్గా ఎంతో లో ఉన్నారు. సో ఒక నాలెడ్జ్ పరంగా కూడా ఎంతో లోలో ఉన్న వాళ్ళని మీరు అందలం ఎక్కిచ్చేసారు. ఓకేనా? సరే చూద్దాం ఇంకా ఎనర్జీస్ వచ్చేసి. అంటే అంటే మీ పర్సన్ మీ విషయంలో పాస్ట్లో చేసిన దానికైతే ఒక చాలా రిగ్రెట్ అయితే ఉంది. దానిలో ఒక రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో చేసిన అన్యాయానికి. So at the same time తను మీ విషయంలో మీరు చేసి చేస్తూ ఉండాలి, అది తనకి ఇష్టం. అదేంటి అసలు అంత శాడిజం దేనికి అసలు? మీరే చేజ్ చేయాలి అనే ఒక శాడిజం దేనికి? పాస్ట్లో కూడా ఈ పర్సన్ అదే చేశారు, మిమ్మల్ని అన్ అలా చేసేటట్లు చేశారు నిజంగా. సో దీన్ని శాడిజం కాకపోతే ఏమంటారు చెప్పండి? సో పాస్ట్లో ఈ పర్సన్ దగ్గర ఏంటంటే ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, వీళ్ళు కొంచెం సీక్రెట్ పర్సన్ కూడా. ఓకేనా? సో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ పర్సన్ ఎట్లాంటి పర్సన్ అంటే వన్ నైట్ స్టాండ్ని ఎక్కువగా ఇష్టపడే పర్సన్ అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ప్రేమ అనేది కాదు కానీ జస్ట్ అట్రాక్షన్, ప్యాషన్ అన్నమాట. సో ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ. ఓకేనా? జస్ట్ అంతే మీ విషయంలో. అందుకే నో కాంటాక్ట్ సెపరేషన్ జరిగింది అనేది కనబడుతుంది. ఓకేనా? సో డెఫినెట్గా ఈ పర్సన్ బిహేవియర్ వల్లే, ఇక్కడ వాళ్ళ యాటిట్యూడ్ వల్లే ఇక్కడ నో కాంటాక్ట్ సపరేషన్ జరిగింది. ఈ ప ఈ సపరేషన్ పీరియడ్లో చాలా స్ట్రగుల్స్, సాడ్నెస్ ఫేస్ చేశారు, చేదు అనుభవాలు ఎన్నో చేసి చేశారు. ఓకేనా? సో మిమ్మల్ని ఇక్కడ ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అయ్యారు. ఈ సపరేషన్ పీరియడ్లో చాలా స్ట్రగుల్స్, సాడ్నెస్ ఫేస్ చేశారు, చేదు అనుభవాలు ఎన్నో చేసి చేశారు, మిమ్మల్ని అయితే చాలా మిస్ అయ్యారు. కానీ మీరు అనుకోవచ్చు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, నన్ను ఎందుకు మిస్ అయ్యారు అని. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఒకరు ఎందరితో తిరిగినా, ఎందరితో రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఒకరికి ఒకరితోనే కనెక్షన్ అనేది ముడిపడుతుంది కదా. ఓకేనా? సో ఇక్కడ నేను ఏంటంటే ఓవరాల్ ఎనర్జీస్ చెప్తూ ఉంటాను. కార్డు పట్టుకొని చెప్తేనే ఈ కార్డుకు సంబంధించి ఎనర్జీ అన్నట్టు కాకుండా ఓవరాల్ ఎనర్జీస్ అనేది నేను చెప్తూ ఉంటాను. ఇక్కడ కార్డ్స్ చూస్తూ నేను ఎనర్జీ చెప్తూ ఉంటాను. ఓకేనా? సో కార్డ్స్ పట్టుకున్నంత మాత్రాన ఎనర్జీస్ కాదని కాదు, సరేనా? సో నేను ఇక్కడ ప్రతి కార్డుకు సంబంధించి మీ పర్సన్ ఎనర్జీస్ అనేది చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటాను, సరేనా? ఓకే, సో కార్డ్స్ పట్టుకుంటేనే ఎనర్జీస్ అని కాదు, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఒకరికి ఒకరితోనే ఈ కనెక్షన్ అనేది ముడిపడుతుంది. ఇది ఇంటర్నల్ అన్నమాట. అందరిలాగే మిమ్మల్ని అనుకున్నారు ఈ పర్సన్, కానీ మీరు అది కాదు. ఈ పర్సన్ మీతో సపరేషన్ అయిన తర్వాత ఈ విషయం తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు, చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు మిమ్మల్ని డెఫినెట్గా. సో మీ గురించి థింక్ చేస్తున్నారు, ఫ్యూచర్ ఏంటి, అసలు మొత్తం చేతుల తను డిస్ట్రాయ్ చేసుకున్నారు. సో తను అని తను ఇమ్మెచ్యూర్ బిహేవియర్ యాటిట్యూడ్ వల్ల అని తను ఎక్కువగా ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు. తను ఎక్కువగా కూడా పార్టీస్కి ఎంజాయ్మెంట్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్ అని అర్థమవుతుంది, ఓకేనా? అంటే ఈ పర్సన్తో సపరేషన్ తర్వాత ఈ పర్సన్ నుంచి బయటికి రావడానికి చాలా చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారని కనబడుతుంది మీరు, ఓకేనా? సో ఎంత స్ట్రగుల్ అంటే జస్ట్ జస్ట్ లైక్ ఒక బటర్ఫ్లై బటర్ఫ్లై గుడ్డుగా ఉన్నప్పటి నుంచి బటర్ఫ్లైగా అయ్యేంత వరకు లోపల ఎంత నరకయాతన పడుతుందో అది దానికే తెలుసు. సో ఆ టైప్ ఆఫ్ ఒక బ్యూటిఫుల్ బటర్ఫ్లై లాగా ఈరోజు మీరు ఇంత ట్రాన్స్ఫర్మేషన్ అయి ఉన్నారు, ఓకేనా? మీలో అందం పెరిగింది, కాన్ఫిడెన్స్ పెరిగింది, యాటిట్యూడ్ పెరిగింది, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగింది, సెల్ఫ్ లవ్ పెరిగింది, బిజినెస్ పరంగా కెరీర్ పరంగా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. సో ఒక బాధ లేదు. సో అలా అని చెప్పేసి హ్యాపీగా కూడా లేరు, కానీ ఇంతకు ముందులాగా బాధపడుతూ ఒక లో ఎనర్జీలో సాడ్ ఎనర్జీలో అయితే మీరు లేరు, ఓకేనా? సో ఇంకా వచ్చేసి అంటే మీ పర్సన్ మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలామంది విషయంలో మీరు తనని బ్లాక్లో పెట్టలేదు. ఒకవేళ బ్లాక్లో పెట్టి ఉన్న రీసెంట్ పాస్ట్లో బ్లాక్ నుంచి అయితే తీసేశారు. ఇక్కడ ఇద్దరు నెంబర్స్ బ్లాక్లో లేవు, కానీ ఎవరు ఎవరితో మాట్లాడడం లేదు, ఎవరిని అప్రోచ్ అవ్వట్లా. మీరు కూడా మీ బిహేవియర్, మీ లైఫ్ స్టైల్, మీరు ఏదైనా స్టేటస్ పెట్టు పెట్టుకుంటే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఏదైనా పెడితే మీరు చూస్తున్నారు, ఓకేనా? సోషల్ మీడియాలో అయితే ఒకరొకరు స్పై చేసుకుంటున్నారు. సో ఈ టైప్ ఆఫ్ తప్ప ఎవరికి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, ఎవరితో ఎవరితో ఎవరు కూడా కమ్యూనికేషన్ అనేది చేయట్లేదు అన్నమాట డెఫినెట్గా, ఓకేనా? సరే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి. అంటే ఇక్కడ ఏంటంటే ఎంతసేపు ఈ పర్సన్ మీరే చేంజ్ చేయాలని మీరే అడగాలి, ఎందుకు ఇంతకాలం సపరేషన్లో ఉన్నారు, ఎందుకు మాట్లాడలేదు మాట్లాడడం లేదు అని మీరే అడగాలి అడగాలని మీ పర్సన్ చూస్తున్నారు ఇక్కడ. వెరీ గుడ్, కానీ మీరు రియాక్ట్ అవ్వట్లేదు ఇక్కడ, మీరు అలాగే ఉండండి. సో ఎంతసేపు మీరే పడతారు, అవునా? వాళ్ళు కూడా ఒక పడనివ్వండి. సో మీరు వచ్చేసి ఎలా ఉన్నారంటే మాట్లాడితే మాట్లాడు, లేకపోతే లేదు అన్నట్లుగా ఈ టైప్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు, ఓకేనా? ఇప్పుడు మీరు సో ఉంటే ఉండు లేకపోతే పో అన్నట్లు ఉన్నారు. సో ఈ పర్సన్కి అది అర్థమవుతుంది. మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయి తన బిహేవియర్ వల్ల, తన యాటిట్యూడ్ వల్ల. మీరు ఎంతలా మారారంటే వాళ్ళు ఎప్పుడు ఊహించలేదు. మీరు మీరు ఎప్పుడు కూడా ఆ పర్సన్ని చేస్ చేస్తూ ఉంటారు అనేది ఈ పర్సన్ ఊహ అన్నమాట. బట్ మీరు అలా లేరు. పాస్ట్లో మీరు ఆ పర్సన్ అలా అలవాటు చేశారు. ఎంతసేపు తిట్టినా, కొట్టినా, నీచంగా మాట్లాడినా, ఇంకా దూరం పెట్టినా, అవాయిడ్ చేస్తున్నా, ఇంకా ఇంకేమంటారు అబ్యూజింగ్ వర్డ్స్, ఓకేనా? సో నెగిటివ్గా మాట్లాడుతున్నా. సో నేను రాశులు కూడా చెప్తాను, సో కంగారు ఏం లేదు. సో రీడింగ్ ఎండింగ్లో మీకు రాశులు, నెంబర్స్ కూడా చెప్తాను, సరేనా? సో ఇంతసేపు అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేసినా, మాట్లాడుతున్నా, అవాయిడ్ చేస్తున్నా, మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోయినా, ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, నువ్వే అడుక్కుంటూ ఏడుస్తూ కోపంగా తిడుతూనే బాధపడుతున్నావు, ఏదో రకంగా వాళ్ళను హ్యాపీ చేయడం వాళ్ళకి అది ఒక type of psycho and sadism mentality అన్నమాట. సో ఏదో ఒక రకంగా మీరు వాళ్ళని హ్యాపీ చేశారు, ఓకేనా? సో ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్లో ఉంచారు, బట్ వాళ్ళకి అది అర్థం కావట్లేదు, అందుకే యాటిట్యూడ్ చూపించారు మీ పర్సన్. సో ఇక్కడ ఏంటంటే ఒకరిని హింసించే ఎనర్జీ అన్నమాట మీ పర్సన్ది. అంటే నాకంటే అందగాళ్ళు ఎవరు లేరు, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు, నాకంటే హయ్యర్ పొజిషన్లు ఎవరు లేరు అని చెప్పేసి వాళ్ళని అందలం ఎక్కించారు. సో ఇప్పుడు ఏంటంటే ఓవరాల్గా ఒక లెవెల్ చూపించేసరికి వాళ్ళకి ఇంకా గర్వం పెరిగిపోయింది అనమాట. అంటే పాస్ట్ని రిలీజ్ చేద్దాం, ఇంతట్లో ఇంతటితో ఎండ్ చేద్దాం, తప్పో ఒప్పో జరిగిపోయింది, సో అప్పటి టైం కరెక్ట్ కాదు, సో నీకు నాకు మధ్య నా చేతుల్లో నీకు మధ్య నీకు నాకు మధ్య అప్పటి టైం కరెక్ట్గా లేదు, అప్పటి సర్కమ్స్టెన్సెస్ కరెక్ట్గా లేవు, నీకు నాకు మధ్య నా చేతుల్లో ఏమీ లేదు, ఆ టైంలో అందువల్ల ఏమీ చేయలేకపోయాను అనేది ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే ఈ పర్సన్ లైఫ్లో మీరు కాక సమ్ అదర్ చాయిసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, ఓకేనా? సో మీరు రిఫ్యూజ్ చేస్తారేమో, మీరు అవాయిడ్ చేస్తారేమో, అది అడ్డం పెట్టుకొని పాస్ట్లో జరిగిన అన్ని విషయాలు మీరు మనసులో పెట్టుకొని మీరు నన్ను అవాయిడ్ చేస్తారేమో అని చెప్పేసి ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి అనేది నాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా మీ పర్సన్ ఇలాంటి ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు. Very good. అంటే వీళ్ళు ఒక రియలైజేషన్ అయితే వచ్చింది డెఫినెట్గా, వీళ్ళు ఒక మార్పు, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. అంటే పాస్ట్లో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, యాటిట్యూడ్ చూపించారు అనేది వీళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట. Very good. So మరి ఈ ఎనర్జీస్ ఎవరో మీరో చూసుకోండి, నేను రాశులు చెప్తాను. రాశులు వచ్చేసి వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ లియో సింహరాశి వాళ్ళు, వర్గో కన్యా రాశి వాళ్ళు ఉన్నారు. మేషం, ధనుసు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఓకేనా? కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు, అక్వేరియస్. ఇంకా నెంబర్స్ పరంగా number seven, number five, number two, number four, number nine, number thirty one, twenty six, forty five, number eight, number five ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఓకేనా? ఓకే అండి. సో ఈ నెంబర్స్ ఏంటంటే మీది కానీ మీ పర్సన్ కానీ మీరిద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయి ఉండొచ్చు, లేకుంటే మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? అది. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? Okay, thank you friends, all the best. Okay okay.